హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel. ఇక్కడైతే నేను chickenpickle కోసం అయితే మంచి బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నానండి. అంటే 1 కేజీ అలా మా హస్బెండ్ తీసుకొస్తే ఒక హాఫ్ కేజీ అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ అయితే కర్రీ చేశానండి. పక్కన పెట్టుకున్న హాఫ్ కేజీ ఇప్పుడు పికిల్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే 1 టీ స్పూన్ అయితే మెంతులు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆవాలు తీసుకున్నాను. దీన్నైతే మనము ఇక దీనిపైన అయితే వేసేసుకొని దూరగా వేయించుకోవాలండి. ఫస్ట్ మెంతులు అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఈ మెంతులు అనేది కొంచెం లేటుగా వేగుతున్నాయి కాబట్టి మనము ఫస్ట్ మెంతులు వేసుకొని దాన్ని వేయించుకున్నాక కొద్దిగా మెంతులు కలర్ వస్తాయి కదండి, అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆవాలను వేయించుకోవాలి. అందులో వేస్తే ఆవాలు అనేటివి తొందరగా వేగిపోతాయి. కొద్దిగా ఎలా అంటే అది వైట్ వైట్ కలర్ అయితే వచ్చేస్తుంది. నేను అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా అయితే ఉల్లిపాయ తీసుకున్నాను. ఇక్కడ చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చేసిందో మనకు అర్థమైపోతుంది, ఈజీగా అర్థమైపోతుంది. ఆవాలేమో వైట్ కలర్ అయిపోతున్నాయి, అలాగే మెంతులేమో కొంచెం బ్రౌన్ కలర్లో ఇక అవైతే వేగిపోతాయి. ఇక దాన్ని అయితే మనము ఆ ప్యాన్లో నుండి తీసేసుకొని ఇక మిక్సీలో వేసేసుకోవాలి. అది కొంచెం చల్లారనివ్వాలండి. అప్పటి వరకు అయితే నేను ఇక్కడ ఇక ప్యాన్ పెట్టేసుకొని చికెన్ అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ మనము చికెన్ అయితే ఇలా మంచిగా నీట్గా కడుక్కొని అయితే వేసేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిపోయేంత వరకు వేయించుకోవాలండి. ఫస్టే మనము ఆయిల్ వేసుకొని వేయించుకోకూడదు. ఇక్కడైతే ఇక నేను పసుపు వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ పసుపు సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే పసుపు మంచిగా ముక్కకైతే పడుతుంది. అలాగే సాల్ట్ వచ్చేసి ఇక్కడ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి తీసేస్తుంది. ఈ సాల్ట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి, మర్చిపోకూడదు మీరు. సాల్ట్ అయితే వేసుకొని మంచిగా దాన్ని దూరగా వేయించుకోవాలి. వేయించుకుంటున్నప్పుడు మనకు అర్థమైపోతుంది, అందులో ఉన్న వాటర్ బయటికి వస్తూ ఉంటే అది వాటర్ అనేది స్టాప్ అయిపోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 2 లెమన్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూడండి, నేనైతే కొంచెం అటు ఇటుగా టర్న్ చేసుకుంటున్నాను. ఎందుకైతే ప్యాన్కి కొంచెము ముక్క అనేది అలాగే పట్టుకొని అది మాడిపోయినట్టుగా అనిపిస్తుంది కాబట్టి మనము కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటున్నప్పుడు అందులో నుండి అయితే వాటర్ సపరేట్ అవుతుంది.
ఇక ఇందులోనైతే నేను ధనియాల పౌడర్ వేస్తున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర ధనియాలు పౌడరు మిక్సీ పట్టిందే ఉంది కాబట్టి ఇక దాంట్లోనే ధనియాల పౌడర్ వేసి ఒక ఎల్లిపాయనైతే పొట్టు తీయకుండా వేసేసుకుంటున్నాను. కావాలంటే మీరు పొట్టు తీసేసుకొని వేసుకోండి. నాకైతే ఇలాగే ఇష్టం కాబట్టి నేనైతే ఇక్కడ అలాగే వేసేసుకొని ఇక మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఇక వాటర్ అయితే ఇనికిపోయిందండి. చూస్తున్నారు కదా. నేనైతే ఇక ఇందులో అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ అయితే ఎంత వేసుకోవాలి అక్క అని మీరు అనుకోవచ్చు. ఎంత అంటే ఆ ఉన్న పీసెస్ అయితే మునిగిపోయేంతనైతే ఆయిల్ వేసేసుకోవాలి. అప్పుడే అవి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా చక్కగా బుడగలు రావాలి, అప్పుడు అవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అవుతున్న టైంలో మనం ఏం చేయాలంటే ఇక స్లిమ్లో పెట్టుకోవాలి. స్లిమ్లో పెట్టేసుకొని ఇక చక్కగా దాన్ని వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఎంత సూపర్గా ఉంటుందంటే chicken pickle టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పటికీ నేను దగ్గర దగ్గర ఒక 10 టైమ్స్ అయితే chicken pickle అయితే పెట్టానండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే వచ్చేయాలి. ఇంకా కొంచెం కలర్ అయితే రావాలి. ఇంకా కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే చక్కగా మనము కలుపుతూ ఉండాలండి. ఇక మర్చిపోకూడదు. చూడండి ఎలా ఉంటుందంటే పైననైతే మంచిగా కలర్ వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను ఆవాలు, మెంతులు, జీలకర్ర జస్ట్ ఒక్కొక్క స్పూన్ కంటే ఒక హాఫ్ హాఫ్ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ వేసేసుకొని ఏం లేదండి, జస్ట్ ఇక దాన్ని ఒకసారి అలా కలిపేసుకొని ఇందులోనే కొంచెము కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఆయిల్లో కొంచెం పచ్చి వాసన అయితే పోయే వరకు అయితే వేయించుకోవాలండి. అప్పుడే దాని టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా అలాగే వేస్తే బాగుండదు కాబట్టి నేనైతే ఇక్కడ కొంచెము అది స్టవ్ అనేది ఆన్లో పెట్టుకొని వేయించేసుకొని ఇక స్టవ్ అయితే నేనైతే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి చక్కగా ఫ్రై అవుతుంది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇప్పుడైతే నేను ఒక 2 లెమన్స్ అయితే తీసుకున్నాను కదండి. ఈ 2 లెమన్స్లో అయితే జ్యూస్ అందులో నుండి జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. అప్పటి వరకు అదైతే కొంచెము చల్లారనివ్వాలి, ఆయిల్ అయితే చల్లారిపోవాలండి. అందుకే అప్పటి వరకు అయితే నేను ఇక్కడ జ్యూస్ అయితే పిండేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 2 అయితే తీసుకున్నాను కదండి. మీ ఇష్టం అండి, మీకైతే మీరు తినే దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఎందుకంటే మాకైతే కొంచెం స్పైసీ అనేది ఎక్కువే ఉండాలి కాబట్టి మేము ఇక్కడ లెమన్ అయితే ఒక 2 మాత్రమే తీసుకున్నాము. అది కూడా చిన్న సైజ్ అండి. ఇదేం చాలా పెద్ద సైజ్ ఏం కాదు. జస్ట్ చిన్న సైజు లెమన్ అయితే ఒక 2 అయితే తీసుకున్నాము. అండ్ మీరు స్పైసీగా ఎక్కువ తినలేము అనుకుంటే మాత్రము మీరు ఒక 3 తీసుకోండి, సరిపోతుంది. ఒక 3, 4 అయినా దాన్ని బట్టి మీరు చేసుకుంటున్న క్వాంటిటీని బట్టి లెమన్ అనేది యాడ్ చేసుకోండి. మీరు టేస్ట్ చూసుకుంటూ మీరు యాడ్ చేసుకోవచ్చు తెలియకపోతే. ఇక్కడైతే నేను గింజలు అనేటివి తీసేస్తున్నాను. అయినా మనము దాంట్లో పిండుతున్నప్పుడు కొన్ని పడిపోయిన గింజలు ఉంటాయి కదండి, ఇక వాటిని కూడా ఇదంతా ఒకసారి తీసేసుకున్న పిండేసిన తర్వాతనైతే ఇక దాంట్లో నుండి అయితే గింజలు అయితే తీసేసాను. ఇక్కడ చూడండి, ఇదైతే మసాలా పేస్ట్ అండి. మసాలాది అంటే లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు ఇవన్నీ కలిపిన మసాలా ఒక్క స్పూన్ అయితే వేసుకున్నాను. జస్ట్ ఫ్లేవర్ కోసమే అది వేసుకున్నాను. అండ్ ఇక్కడ కారం వేసుకుంటున్నానండి. ఎందుకంటే పికిల్ అంటే కొంచెం కారం ఎక్కువగా ఉండాలి కదండి. కాబట్టి నేనైతే కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. తగినంత వేసుకోవాలి. నేనైతే చూసుకుంటూ వేసుకుంటున్నానండి. ఇక్కడ చూసుకుంటూ ఒకసారి నేనైతే యాడ్ చేసుకున్నాను. అండ్ ఇందులోకి ఇక ఒకసారి అలా కలిపేసుకొని అండ్ మళ్ళీ కొంచెం అయితే కారం పడుతుంది, అందుకే కొద్దిగా కారం వేసుకొని ఇక సాల్ట్ అయితే చేత్తో వేసేసుకున్నానండి. చేత్తో అయితే నాకు పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది ఎంత దానికైతే పడుతుంది అని చెప్పేసి. అండ్ ఇందాక మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఎల్లిపాయ, అలాగే ఆవాలు, మెంతులు, కొంచెము ధనియా పౌడర్ ఉంది కదండి, ఇక అదంతా ఇందులో వేసాకనే అస్సలు ఫ్లేవర్ అనేది స్టార్ట్ అవుతుంది. చక్కగా స్మెల్ వస్తుంటే నాకైతే ఇది ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఎప్పుడెప్పుడు చల్లారుతుందా అని నేనైతే వెయిట్ చేశానండి. ఎంత సూపర్గా ఉందంటే chicken pickle అంటే చాలా నోట్లో నుండి నీళ్ళు ఊరాయండి. అంత టేస్టీ అసలు. ఆ మసాలా వేస్తున్నప్పుడు అసలు ఎంత మంచి స్మెల్ వచ్చేసిందంటే చాలా స్మెల్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. అన్నీ ఉప్పు, కారం, పసుపు ఇదంతా చక్కగా పట్టిందండి. మసాలా కూడా చక్కగా పట్టింది. ఇక్కడైతే నేను ఇక లెమన్ జ్యూస్ కూడా నేను ఇక యాడ్ చేసేసాను. చూడండి ఎంత చక్కగా అంటే అసలు చాలా సూపర్ అండి. పైన అయితే ఆ ముక్క అనేది పైన అయితే క్రిస్పీగా, లోపలైతే జ్యూసీ జ్యూసీగా అయిందండి. ఎంత టేస్ట్ అంటే చాలా టేస్ట్. చూడండి, ఇది అయితే చల్లారిన తర్వాత ఈ లుక్ ఈ విధంగా ఉందండి. పైకి ఆయిల్ అయితే తేలింది. నేనైతే దీన్నైతే చూయిస్తున్నాను. ఒకసారి చూడండి ఎంత చక్కగా అయిందో. చాలా సూపర్ అయిందండి. మీరు మాత్రము ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే దీన్ని ఇక మంచిగా చిన్న కాంచు జార్లోకి అయితే ఇక సర్వ్ చేసేసుకుంటున్నా. దాంట్లోనైతే స్టోర్ చేసుకున్నా. అండ్ ఇదైతే జస్ట్ మీకు చూపించడం కోసం అయితే గిన్నెలో వేసుకున్నాను. అలానే కాకుండా మేము ఇక తినేటప్పుడు కూడా వేసుకుందామని జస్ట్ అలా కొద్దిగా అయితే చేసేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye.